కొంతమంది వేసుకున్న డ్రెస్సెస్ చూస్తే భలే రిచ్గా రాయల్గా ఉంటాయి. అది థౌజండ్ రూపీస్ అయినా టూ థౌజండ్ రూపీస్ అయినా అలాంటి డ్రెస్సెస్ వెతుకుదామని ఎంత చూసినా దొరకవు మన హైదరాబాద్లో. బట్ మీకు ఇవాళ చూపించే ఐటమ్స్ అన్నీ రీజనబుల్ కాస్ట్లో ప్రీమియం రిచ్గా ఫ్యాక్టరీ ప్రైజెస్లో ఇస్తున్నారు ఎథనిక్ సిగ్నేచర్స్ వాళ్ళు. ఫస్ట్లీ నాకు కలిగిన ఇంప్రెషన్ అయితే చాలా బాగున్నాయి డ్రెస్సెస్, కొత్తగా ఉన్నాయి. ఫస్ట్లీ నాకు చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది, ఎక్కడా చూడలేదు. అండ్ ప్రతిదీ ప్యూర్ క్వాలిటీలో మంచి రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నారు. మీరు ఇదే డ్రెస్ ఒకసారి బయట ఎంక్వైరీ చేసుకోండి, అది నేను చెప్పను ఎంత ఉంటుంది ఎక్కడ అని. బట్ ఇదే మోడల్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు కంపేర్ చేసుకోండి. ఇప్పుడున్న కాంపిటీషన్కి ఏదైనా హిట్ ప్రోడక్ట్ వచ్చిందంటే దానికి కంపల్సరీగా రిప్లికా తెస్తున్నారు, ఎందుకంటే అందరూ బడ్జెట్లో రావాలి అని. సో డిజైన్ చూడద్దు, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోండి. వీళ్ళ దగ్గర three piece sets, co-ord sets, frocks అంటూ సూపర్ వెరైటీ ఉంది. అలాగే డైలీ వేర్ కూడా హోమ్ నుంచే సేల్ చేస్తున్నారు. మియాపూర్లో హోమ్ విజిట్స్ కూడా చేయొచ్చు. వీళ్ళు అలాగే ఎగ్జిబిషన్స్ రన్ చేస్తారు. యూట్యూబ్ పేజెస్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయి, డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు. స్టాక్ వచ్చి రాగానే ప్రీమియం క్వాలిటీలో బెస్ట్ ప్రైస్లో డ్రెస్సెస్ తీసుకోవాలి అంటే ఈ పేజ్ నేను రిఫర్ చేస్తాను, ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి.